తిరుపతి జిల్లా రేణిగుంట విమానాశ్రయం పక్కన ఉన్న మునోత్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రేణిగుంట విమానాశ్రయం సమీపంలో ఏర్పేడు మండలంలో ఉన్న మునోత్ పరిశ్రమలో ఘటన చోటు చేసుకుంది. ఈ పరిశ్రమలో పవర్ బ్యాంకులు తయారు చేస్తారు. తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. మంటలు వేగంగా వ్యాపించడంతో పరిశ్రమ మొత్తం అగ్నికి ఆహుతైంది. అదృష్టవశాత్తు సమయంలో పరిశ్రమలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. మంటల తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు చెబుతున్నారు.
నా పేరు భూపాల్ రెడ్డి అండి, regional fire officer.
డౌన్ డౌన్ గట్టిగా.
Phone చేస్తేనే నేను చేసేది.
Bhupal Reddy, regional fire officer, zone 4, Kurnool నుంచి అండి. నేను ఇక్కడ మాకు మార్నింగ్ ఈరోజు అర్లీ మార్నింగ్ 4:34 మునోత్ ఇండస్ట్రీస్ ఎలక్ట్రానిక్ క్లస్టర్లో వికృతమాల, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా ఇండస్ట్రీస్ నందు అగ్ని ప్రమాదం జరిగిందని మెసేజ్ వచ్చింది. వెంటనే మా తిరుపతి అగ్నిమాపక యూనిట్ నుంచి కిరణ్ కుమార్ ఏడిఎఫ్ ఆధ్వర్యంలో 2 ఫైర్ యూనిట్లు వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఫైర్ సీరియస్గా ఉన్నందువల్ల అక్కడి నుంచే మా DDRFO Ramanaiah and ADFO Kiran Kumar ఇద్దరు పక్కనున్న అగ్నిమాపక కేంద్రాల నుంచి పుత్తూరు, శ్రీకాళహస్తి, పాకాల, వెంకటగిరి, నాయుడుపేట, రైల్వే కోడూరు
కొంచెం మైక్ రామయ్య. ముందుగా.
అండ్ నగరి ఈ ఫైర్ స్టేషన్ల నుంచి ఫైర్ ఇంజన్లు తెప్పించడం జరిగింది. అలాగే ఇక్కడ దగ్గరనున్న డిక్సన్ టెక్నాలజీ వాళ్ళ ఫైర్ యూనిట్ను కూడా వాడుకోవడం జరిగింది. ఈ 10 ఫైర్ యూనిట్లు నిరంతరంగా పనిచేసేసి ఫైర్ను మొత్తము కంట్రోల్ ఇప్పుడు అంతా అయిపోయింది. ఓన్లీ అక్కడక్కడ పొగలు ఉన్నాయి, అవి కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం కంప్లీట్ అవుతుందండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అండర్ కంట్రోల్, ఎలాంటి క్యాజువాలిటీస్ కానీ లేవండి, ఎవరికి ఎలాంటి ప్రమాదాలు జరగండి.
ఎంత మేర ఆస్తి నష్టం సార్?
ఏమండి, ఆస్తి నష్టము ప్లస్ ఫైర్ కారణము అవి ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఆస్తి ఎంత మేర నష్టం?
మేము మేనేజ్మెంట్ని విచారించిన తర్వాత అవి తెలియజేస్తామండి.
గంటల ప్రాంతంలో మన మునోత్ కంపెనీ ఈ సెల్ ఫోన్ యొక్క పవర్ బ్యాంక్స్ బ్యాటరీలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి అక్కడ వాళ్ళు తెలియపరిచారు. మనకు సుమారుగా 5:30 నుంచి 6 గంటల టైంలో మనకు సమాచారం వచ్చింది. ఇమీడియట్గా మనం ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి సుమారు ఒక 6 ఇంజన్లతో వాటిని ఆర్పేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డు, తర్వాత ఆపరేటర్లు వారు ముందుగా చూసి వాళ్ళ మేనేజర్ గారికి తెలియపడడం, ఆయన వచ్చిన తర్వాత అందరికీ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ప్రస్తుతం ఇంకా వర్క్ జరుగుతుంది. ఎంతవరకు ఉందనేది ఇంకా లోపలికి ఇంతవరకు పోలేకపోతున్నారు. లోపల ఫైర్ ఎక్కువగా ఉంది. ఇప్పటి వరకు అయితే ఆ విధంగా ఉంది. ఎక్కడే కానీ ప్రాణ నష్టం అయితే ఎక్కడైనా లేదు.
సార్, ప్రమాదం గల కారణాలు ఏమై ఉండొచ్చు సార్?
అది టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టుంది. నాకు ఇంకా తెలియదు పూర్తిగా. వాళ్ళు ఎక్స్పర్ట్స్ వస్తున్నారు, క్లూస్ టీమ్ కూడా వస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది.